పశ్చిమ నియోజకవర్గం నుండి స్వతంత్ర అభ్యర్థిగా పోటీకి సిద్ధమైనట్లు జాతీయ బీసీ సంక్షేమ సంఘం పశ్చిమ నియోజకవర్గ అధ్యక్షులు శీరం నాగమల్లేశ్వరరావు తెలిపారు. ఇంద్రకీలాద్రి అమ్మవారి పాదాల చెంత నామినేషన్ పత్రాలు ఉంచి ప్రత్యేక పూజలు చేశారు. బీసీల సత్తా ఏంటో త్వరలోనే అన్ని రాజకీయ పార్టీలకు చూపుతానని హెచ్చరించారు. సోమవారం అమ్మవారి పూజ అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎన్టీఆర్ జిల్లాలో బీసీలకు అన్ని రాజకీయ పార్టీలు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని, బీసీ అభ్యర్థులకు సీట్లు కేటాయించాలని పలు దఫాలుగా అనేక కార్యక్రమాలు చేసినట్లు వెల్లడించారు. జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరఫున స్వతంత్ర అభ్యర్థిగా ఎన్టీఆర్ జిల్లాలో ఐదు నియోజకవర్గాల్లో పలువురు నామినేషన్లు దాఖలు చేశారని తెలిపారు. అదే బాటలో తాను కూడా విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుండి పోటీకి సిద్ధపడినట్లు నామినేషన్ నేడు వేస్తున్నట్లు తెలిపారు. రాబోయే ఎన్నికల్లో నగరాల సామాజిక వర్గంకు చెందిన తనను పశ్చిమ ఓటర్లు గెలిపించాలని కోరారు. పశ్చిమంలో లక్షకు పైగా బీసీల ఓట్లు ఉన్నాయని తెలిపారు. బీసీల సత్తా ఏంటో అన్ని రాజకీయ పార్టీలకు చూపిస్తానని ఆయన పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చెప్పేది ఏంటంటే, జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ విజయవాడ పశ్చిమ నియోజకవర్గం బీసీ అధ్యక్షునండి. అయితే గత కొంతకాలంగా మా బీసీలు జరుగుతున్న అన్యాయం గురించి మా బీసీలు సీట్లు ఇవ్వాలని చెప్పి ఎన్టీఆర్ జిల్లాలో పలు విధాలుగా ప్రెస్ మీట్లు పెట్టాం. పలు విధాలుగా మేము కార్యక్రమాలకి మేము చాలా చేశాము. అయితే ఈరోజు ఈ ఎన్టీఆర్ జిల్లాలో ఈ ఐదు నియోజకవర్గాల్లో ఆల్రెడీ ఇండిపెండెంట్గా అభ్యర్థులుగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరఫున ఇండిపెండెంట్గా అభ్యర్థులుగా వేశారు. అలాగే ఈరోజు నేను నగరాల సామాజిక వర్గం మాది విజయవాడ పశ్చిమ నియోజకవర్గం బీసీ అధ్యక్షుడిగా ఉన్నాను. ఇండిపెండెంట్ అభ్యర్థిగా, స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేస్తున్నాను. రేపు రాబోయే మే పదమూడో తారీఖున జరగబోయే ఎన్నికల్లో మా బీసీలందరూ మాకు ఓట్లు వేయాలని అందరూ రెడీగా ఉన్నారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం రెండు లక్షల నలభై వేలు ఓట్లు ఉంటే ఓన్లీ బీసీలు ఓట్లు వచ్చేటప్పటికి లక్ష ఓట్లు ఉన్నాయి. యాదవులు కానీ, నగరాలు కానీ, తూర్పు కాపులు కానీ, ఒడ్డు స ఒడ్రోలు కానీ, ఒడ్డు సంఘాలు కానీ చాలా దగ్గర దగ్గర పదిహేను ఇరవై నుంచి బీసీ సంఘాలు మా పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నాయి. రేపు జరగబోయే మేమనేది మేమేంటో, మా బీసీలు ఏంటో రేపు నుంచి ఏంటో చూపిస్తాం మేము. దాని గురించి అసలు మేము ఆలోచించాం. చాలా తీవ్రంగా ఉంటుంది మా బీసీ సంఘాల తరపున. నమస్కారం.